WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ drkirannehuru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జనరల్గా జూలై నెలలో రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ నాలుగు డేట్స్లో పుట్టిన వాళ్ళకి జనరల్గా వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ కెరీర్ పరంగా ఎలా ఉంటుంది, వాళ్ళకి సక్సెస్ ఎలా ఉంటుంది, ఏదైనా ఇబ్బందిగా ఉంటే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, numerology ప్రకారం వాళ్ళకి ఎలాంటి నెంబర్స్ మిస్ అయితే, చాలా మంది మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా అపాయింట్మెంట్ తీసుకొని, వాళ్ళకి ఎలాంటి కరెక్షన్ ఇస్తారు సార్ మీరు, ముఖ్యంగా ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళకి?
అమ్మ two eleven twenty twenty nine two series చంద్ర ప్రభావం.
Twenty nine yes, అవును సార్.
యూజువల్గా ఎలా ఉంటారంటే వీళ్ళు మూడ్ స్వింగ్స్ ఎక్కువ. బేసిక్గా వీళ్ళు ఎలా ఉంటారంటే ప్లెయిన్ పీపుల్. వీళ్ళ ప్రేమనే కోరుకుంటారు. డబ్బు ప్రేమ అంటే వీళ్ళు డబ్బొద్దు, ప్రేమే కావాలి. So very very affectionate people. వీళ్ళు ఎవరితో అయినా చాలా స్నేహంగా ఉంటారు, ఓపెన్గా ఉంటారు, ఏది దాచుకోరు. వీళ్ళకి ఎవరు ఏం షేర్ చేసుకున్నా గుండెలో పెట్టుకుంటారు. వాళ్ళు ఒకవేళ వీళ్ళతో మాట్లాడకపోయినా వాళ్ళ రహస్యాలు బయట పెట్టరు. సో చంద్ర ప్రభావం వల్ల పేరు బాగుంటే వీళ్ళు రైజ్ అవుతూనే ఉంటారు. పేరులో రాంగ్ నెంబర్స్ ఉంటే fifteen days rise, fifteen days fall ఉంటుంది.
డౌన్.
మూడ్ స్వింగ్స్ ఎక్కువ. బట్ చాలా తెలివైన వాళ్ళమ్మ. ఎవ్ అంటే వీళ్ళు పీస్ లవర్స్. ఎవరిద్దరు కొట్లాడుకున్న మధ్యలో పోయి శాంతంగా ఉండండి శాంతంగా ఉండి చెప్తారు. బట్ టూ వాళ్ళ కోపం వస్తే, ఈ అజాత శత్రువు కోపం వస్తే భరించడం కష్టం. అంటే ఇంత కామ్గా ఉండేవాడు కోపం వస్తే ఎంత వైలెంట్గా ఉంటారు.
అవును.
సో టూ వాళ్ళు ప్రేమను కోరుకుంటారు, ప్రేమకి లొంగిపోతారు. వీళ్ళకి ప్రేమ చూపిస్తే లైఫ్ లాంగ్ మన చుట్టూ తిరుగుతారు. అండ్ వీళ్ళు ఏ రంగంలో ఉన్నా చాలా మంచి పేరు, చాలా కళల్లో ప్రావీణ్యం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ టూలో పుట్టారు, ట్వంటీలో పుట్టారు జూనియర్ ఎన్టీఆర్, మంచి యాక్టర్, మంచి డ్యాన్సర్, ఇప్పుడు మంచిగా పాటలు పాడుతున్నాడు, మన Multi talented అంటాం.
అవును, మంచి dancer, multi talent. Yes sir.
So ఈ టూలో పుట్టిన పవన్ కళ్యాణ్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, majority of people two eleven twenty twenty nine multi talented, అన్ని యాంగిల్స్ చూపిస్తారు మనకు. సో వీళ్ళకి పేరు బాగుంటే సెన్సిటివిటీ తగ్గుతుంది. ఎందుకంటే టూలో డిఫెక్ట్ ఏమంటే తొందరగా మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. మీరు ఒకసారి పలకలేదు అనుకోండి, ఏదో పనిలో ఉండి మీరు మూడిగా ఉన్నారు, అరే నన్ను పలకరీలేదు, నేను మాట్లాడను, మీరు వచ్చి మాట్లాడే వరకు వీడు మాట్లాడు, గ్యాప్స్ పెరిగిపోతాయి.
Okay.
So two eleven twenty twenty nine పుట్టిన వాళ్ళు చాలామంది రిలేషన్స్ గ్యాప్ వచ్చి డైవర్స్లు వెళ్ళిపోతున్నారు ఎక్కువ భాగం. సో మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు for example second July two thousand twenty five పిల్లోడు పుట్టాడు. ఇది బర్త్ నెంబర్ వచ్చి రెండు, బర్త్ మంత్ ఇయర్ కొడితే నైన్, టూ బై నైన్. Two ఏమో సాఫ్ట్, నైన్ ఏమో హార్డ్.
Aggressive.
ఈయనేమో చంద్రుడు, ఈయనేమో కుజుడు. కుజుడు ఫిరోషియస్, ఈడ ముక్కు మీద ఉంటుంది కోపం. రెండో మాట మాట లోపల ఎగురు దూకుతాడు ముందుకి. అంటే ఈ కుజుడికి ఎలా ఉంటుందంటే అమ్మ మానవతావాదులే, ప్రేమ కోరుకుంటారు. కోపం వస్తే మాత్రం ఒక పది నిమిషాలు వదిలేయాల్సిందే. అన్ని రకాల తిట్లు బూతులు వచ్చేస్తాయి. మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత కామ్ అయిపోయి ఏమనుకోదన్నా ఏమనుకోదమ్మా అని చెప్తాడు. అంటే ఆ టెన్ మినిట్స్ మనం ఏం చేయలేం. సో టూ బై నైన్ కాంబినేషన్లో ఈ జూలైలో పుట్టిన వాళ్ళు సాఫ్ట్గా ఉండగలరు, మొరటుగా కూడా ఉండగలరు. సో ఇక్కడ మనం లోషు గ్రిడ్ గీసుకుంటే four nine two three five seven eight one six వేసుకుంటే మనకి ఇక్కడ two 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 five seven నాలుగు నంబర్లే ఉన్నాయి, ఐదు నంబర్లు లేవు. ఐదు ఏంది? ఫోర్ ఫోర్ వచ్చి కుబేర సంఖ్య లేదు. మూడు తెలివితేటలు, నాలెడ్జ్ మిస్. పైగా రెండు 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 సెన్సిటివ్ సెన్సిటివ్ సెన్సిటివ్. ఇంత సెన్సిటివ్ ఉంటే కొంచెం కష్టం. ఐదు బుధుడు, బుద్ధి, మాట్లాడే నేర్పు ఉంటుంది, తెలివైన వాడు, మంచిగా మాట్లాడగలరు. బట్ సెవెన్ మనకి సెవెన్ ఉంది, ఫ్యామిలీ ఉంది, తెలివి ఉంది, అండ్ టూ వల్ల పబ్లిసిటీ బాగుంటుంది. మిస్ అయింది ఫోర్ కుబేర సంఖ్య, త్రీ నాలెడ్జ్, ఎయిట్ అంటే more and more money miss, six అంటే శుక్రుడు, సకల సుఖాలు ఇచ్చేది శుక్రుడు, అంటే ఎక్కువ కష్టపడాల, హ్యాపీనెస్లు తక్కువ ఉంటాయి. అండ్ నైన్ నైన్ అనేది నేమ్, ఫేమ్ అండ్ ప్రాపర్టీస్, అది కూడా మిస్. సో వన్ మిస్ అయింది, వన్ లీడర్షిప్ క్వాలిటీస్ మిస్ అయినాయి. సో ఈ second July or eleventh July, twenty July, twenty July పుట్టిన వాళ్ళ పేరులో మనం నైన్ లెటర్స్కి ఫైవ్ నంబర్ are nine లెటర్స్కి one number పెడితే రెండు గ్రాఫులు ఫిల్ అవుతాయి. కనీసం లోషు గ్రిడ్లో రెండు లైన్లు ఫిల్ కాకపోతే సక్సెస్ఫుల్ లైఫ్ ఉండదు. సో మనం ఏం చేస్తామంటే లోషు గ్రిడ్ వేసుకొని డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకొని పేరులో ఎన్ని నెంబర్లు పెట్టాలి ఈ జాగ్రత్తని తీసుకుంటాం. కాబట్టి నేను daily around ten to twenty children నేములు పెడుతుంటా. దాంట్లో ఎక్కువ five to seven names from U S ఉంటాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ పేరు ఇవ్వాలి. సో నైట్ అంతా వర్క్ చేస్తుంటా. సో పిల్లలకి పేర్లు పెట్టడం ఒక కలమ్మ, ఇది ఎంటీ పేపర్.
ఒక అదృష్టం కూడా కదా సార్?
చాలా అదృష్టం, చాలా అదృష్టంగా భావిస్తానమ్మా.
అవును, అంటే లైఫ్ లాంగ్ ఉంటుంది వాళ్ళకి నేమ్.
సో ఎందుకంటే ఈ పిల్లవాడికి ఇంత మంచి పేరు పెట్టగలుగుతున్నాను, వాళ్ళు చాలా బాగుంటారు.
అవును సార్.
సో వాళ్ళ పేరెంట్స్ కూడా పిల్లల్ని పిలిచినప్పుడంతా
నిజంగా మీతో పెట్టించుకున్న వాళ్ళకి కూడా లక్కీనే.
చాలా,
నిజంగా బ్లెస్సింగ్స్ వస్తాయి, ఆ పాజిటివ్నెస్ వస్తుంది, అదృష్టం వస్తుంది.
అంటే నేను నాన్నగారి దగ్గర ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ ఇయర్స్గా శిక్షణగా చేశా కాబట్టి చిన్న పిల్లల పేర్లు పెట్టడంలో నేను ఎక్స్పర్ట్ని.
అవును అవును
సో ఎలా పెట్టాలి, ఏ అక్షరంతో పెట్టాలి, ఎంత మంచిగా ఇవ్వచ్చు. సో న్యూ బోర్న్ బేబీస్కి ఏం చేస్తానంటే చాలామంది వాట్సాప్ నంబర్లు ఇస్తున్నాం కదా, ఈరోజు ఒక పేరు పెడతారు, మా అబ్బాయికి ఈ పేరు పెట్టాలనుకుంటున్నాం, అది బాగాలేదు అంటే రేపు ఇంకో పేరు. సో చిన్న పిల్లలకి నేను దయచేసి వాట్సాప్లో అడగద్దండి, వీలైతే నేరుగా కలవండి, ఒక two hours three hours time తీసుకుని చక్కగా పెట్టిస్తాను.
అవును సార్.
మనం పెట్టే పేరుకి మళ్ళీ ముద్దు పేరు ఉండకూడదు. మన ఒక అబ్బాయి వచ్చాడు, ఏం పేరంటే అకిరా ఇచ్చాను. అకిరా ఇంత ఉంది, ఫైవ్ లెటర్స్, అక్కి అని పిలుచుకోవచ్చా?
<laughs>
ఇదే అకిరానే రెండు చపాతి, మీరు సగం చపాతీ పెడితే వాడి కడుపులో నిండుతుంది.
చిన్నగా ఉంది.
ఈ పేర్లే, పిలిచే పేర్లే శక్తమ్మా.
అవును సార్.
సో సగం పేర్లు వాడితే సగం ఆయుష్ వస్తుంది. పరిపూర్ణమైన పేరు, పరిపూర్ణమైన తిండి, గ్లాస్ నీళ్ళు ఇవ్వకం మన ఆచారం, సాంప్రదాయం. సగం పేర్లు మన ఆచారం కాదు. ఎవరు బిడ్డ కోట్ల విజయ భాస్కర రెడ్డి, పరుచూరి గోపాల కృష్ణ, సుశీల్ కుమార్ షిండే, ధీరుభాయ్ అంబానీ, ధీరు లేదు బీరు లేదు. సో చిన్నపిల్లలకి పేరు ఎలా పెట్టాలి, సంతకం ఎలా చేయాలి, చిన్నప్పుడే పుట్టినప్పుడే లక్కీ స్టోన్స్ వేసేస్తే తొమ్మిదో క్లాస్ పదో క్లాస్లో పిల్లల్ని తెస్తున్నారమ్మా. తల్లి ఏం చెప్పినా కొడుకు వినడు, ఫోన్ లాక్కుంటే మన టక్కని లాక్కున్నాడు, ఫోన్ తీసుకుంటే ఏడుస్తున్నారు, తిడుతున్నారు తల్లిదండ్రుల్ని. సార్ ఫోన్ ఒక్క నిమిషం వదలట్లేదు సార్, అండ్ మా మా ఆయన లేకపోతే నా మాట వినడు, తిరుక్కుంటున్నాడు. ఇదంతా కారణం ఏంటంటే మనం పెట్టిన రాంగ్ వైబ్రేషన్స్ అండ్ ముద్దు పేర్లు. బాగా లడ్డుగా ఉంటే లడ్డు అని, పండులా ఉంటే పండు అని, లక్కీ అని, హనీ అని, ఈ ముద్దు పేర్ల వల్ల దేవుడికి అది దూరేది, దెయ్యం దూరుతా ఉంది వాళ్ళకి. తల్లిదండ్రులు తిరుక్కుంటూ వాళ్ళు పడే కష్టం వదిలేసి తిరుగుతున్నారు. సో మనం మంచి పేర్లు పెట్టుకొని లక్కీ స్టోన్స్ వేస్తే తల్లిదండ్రులకి లింక్లో ఉంటారు, వాళ్ళు ఏం చెప్పినా తీసుకుంటారు. మనం పదో క్లాస్లో వేద్దాం, ఇంటర్లో వేద్దాం అంటే అప్పుడు మొక్కై వంగంది మానే వంగదు.
అసలు
సో నా రిక్వెస్ట్ అంటే పేరెంట్స్కి చిన్నపిల్లలకి నేమ్ కరెక్షన్తో పాటు ఒక్క స్టోన్ వేసేస్తే దైవ మార్గంలో ఉంటారు. సో సిగ్నల్స్ టు గాడ్కి లింక్ అయిపోతాయి.
ఎస్ సార్,
అప్పుడు వాళ్ళు అన్ని మంచి పనులు, మంచి ఫ్రెండ్షిప్స్, మంచి వాళ్ళతో సావాసం, మంచి మార్కులు, మంచి చదువు, మంచి సక్సెస్ కొడతారు.
అవును, అంతే కదా లైఫ్ ఏం కావాలి.
ఇంటర్ అయినాక, డిగ్రీ అయినాక స్టోన్ ఏంది సార్, మళ్ళీ ఫోన్ చేస్తారు, సార్ అప్పుడు ఎప్పుడో ఇచ్చారు, షీట్ పోయింది, ఏం స్టోన్ వేయాలి? సో మనం పిల్లలకి నేమ్ కరెక్షన్తో పాటు స్టోన్ వేయడం వాళ్ళకి మంచి ఫ్యూచర్కి మనం దారి చూపించినట్టు అవుతుంది.
ఓకే సార్. సార్, ఎవరి పేర్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, ఎవరి లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళట్లేదు, ఎవరి వెహికల్ నెంబర్స్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, చిన్నపిల్లలు ఎవరైనా పేర్లు పెట్టుకోవాలన్నా వీటిలన్నిటికి సంబంధించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అమ్మ మనం క్లయింట్స్కి ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవద్దండి. ఫస్ట్ మీ పేరులో ఏముంది నేను వాయిస్ ఇస్తాను, మీరు క్లియర్గా విన్నాక then నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి అంటేనే.
కరెక్ట్ అనుకుంటే.
సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati, twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు.
అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్. అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్.
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్.
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.